BRS పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్,మాజి మంత్రి కేటీఆర్ ఆదేశాల మేరకు BRSV రాష్ట్ర ఉపాధ్యక్షుడు పడాల సతీష్ స్థానిక నాయకులతో కలిసి ఆదివారం సదాశివపేట పట్టణంలోని బీసీ, ఎస్సీ ప్రభుత్వ హాస్టల్ లను, గర్మాపూర్ సంక్షేమ హాస్టల్ను సందర్శించి విద్యార్థులకు అందుతున్న విద్య, భోజన సదుపాయాలను విద్యార్థులకు అడిగి తెలుసుకున్నారు. విద్యార్థులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూసుకోవాలని సంబంధిత అధికారులను కోరారు. అనంతరం వారు మాట్లాడుతూ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి 11 నెలల లోపే 49 మంది గురుకుల విద్యార్థులు చనిపోవడం బాధాకర విషయానికి అని, కాంగ్రెస్ పాలనలో సంక్షేమ హాస్టల్లన్ని సంక్షోభ హాస్టల్గా మారాయని అన్నారు. విద్యాశాఖ మంత్రిని ఏర్పాటు చేయకుండా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పరిపాలనను గాలికి వదిలేశారని అన్నారు. రాష్ట్రవ్యాప్తంగా గురుకులాల్లో జరుగుతున్న ఫుడ్ పాయిజన్ల ఘటనాలపై మాజీ మంత్రి BRS వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఆదేశాల మేరకు రాష్ట్రవ్యాప్తంగా ఉన్న గురుకులాలను సందర్శించి అక్కడ విద్యార్థులకు ఉన్నటువంటి సమస్యలను తెలుసుకొని నివేదికను మాజీ మంత్రి కేటీఆర్కు సమర్పించడం జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో BRSV జిల్లా కోఆర్డినేటర్ రాజేందర్ నాయక్, BRSV జిల్లా నాయకులు శ్రీహరి, బీఆర్ఎస్ నాయకులు శివరాజ్ పాటిల్, వీరేశం, సాతాన్ని శ్రీశైలం, BRSV నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఎందుకన్నా
టాయిలెట్.
డోర్లు లేవు.
క్యాప్ అది
అరే, డ్రైనేజీ ఫోటో. డోర్లు ఒక్కదానికి కూడా లేవు.
ఒక్కటి కూడా నీట్ లేవు. లేవు కాబట్టి మేము ఏం చూసుకున్నాం,
మీరున్నారు కాబట్టి.
ఏం డస్ట్ వాళ్ళకి
నా ఫ్యాన్ కూడా తిరుగుతలేవు.
ఇప్పుడు గవర్నమెంట్ చేంజ్ అయినాకనే ప్రాబ్లమ్స్ వస్తున్నాయి కదా, అంతకుముందు ఏం ప్రాబ్లమ్స్ లేవు.
ఇట్లా హాస్టల్లో దోమలు కరవడము, ఏమైనా కావడం, మళ్ళీ
ఓకే, రోగాలు వస్తాయి.
ఇది చైర్మన్ సాబ్
ప్రాబ్లం ఇలానే ఉన్నది.
లింగం
ఇది వాడరా గ్రైండర్?
వాడేటట్టు కొత్తది ఖరాబ్ వాడతలేదు.
వాడని
మన పిల్లలు లాగా చూసుకున్నావు అనుకో, నీ పిల్లలు అనుకున్నావు అనుకో, ఏం కాదు,
ప్రాబ్లం ఉండదు.
ఇవి ఖరాబ్ అయినాయి కదా, మరి వీళ్ళకి అంటే బాగుంది అనుకో, ఇదైతే మరీ ఖరాబ్ అయింది కదా. ఇగో ఇది నల్లులు ఉంటాయి బాగా పిల్లలకు.
ఈ సంవత్సరం ఇచ్చినాయి కావు సార్ ఇవి.
పాతవి 5-6 సంవత్సరం పెట్టినట్టు.
ఇవి ఈ సంవత్సరం ఇచ్చినాయి.
కింద పడుకుంటారా మీరు కింద? అవును, ఇట్లా ఇది ఒకటి.
స్టోరేజ్ అది పాడేసి ఏదైనా చేయాలి.
మార్నింగ్ చదువుతున్నారు. మేమంతా మేము మీ అమ్మల బాబు, మీరు అంతా ఏ క్లాసు?
నేను రాగానే లోపల కూర్చోండి తగ్గిందా?
ఆ క్లాస్. ఇక్కడ స్కూల్ ఎటు పోతారు? ఓకే.
6th 10th వచ్చి హై స్కూల్ వెళ్తారు. థర్డ్ ఫిఫ్త్ వచ్చి మన
మేము BRSV నుండి వచ్చినాం, మీ స్టూడెంట్ లీడర్లము. మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా తెలుసుకుందామని వచ్చినాం. మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా చెప్పండి. చెప్పిండా వాడైనా చెప్పదా?
బెడ్షీట్లు ఉన్నాయా?
ఓకే. కాస్మెటిక్స్ ఇస్తురా?
ఎప్పటి వరకు ఇచ్చినాము?
ఓకే. ఎంత ఇస్తుర్రు? ఎంత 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 కరెక్ట్
గట్టిగా చెప్పండి.
ఓకే, రేపు పంపిస్తాను. పొద్దుగల ఫోన్ నెంబర్ తీసుకొని నాకు ఫోన్ చేస్తే అందరు 11 గంటలకు నేను వీళ్ళందరినీ పంపిస్తాను, ఇంజనీర్ని పంపిస్తా. అట్లా పోకుండా దానికి ఏదైనా పరిష్కారం అనేది ఒకటి.
అట్లా ట్యాప్ ఉన్నాయి కదా.
అవి ట్యాపులు పెడితే ఆ ట్యాంక్ కట్టిందాక రేపు నల్లలు అయితే పెట్టించేద్దాము. నువ్వు రేపు వచ్చిన తర్వాత ఏం చేయంటే, ఇప్పుడు సండే, రేపు ఆ చెత్త ఒకటి, ఇదొకటి, ఇంకేదన్నా ఉంటే గిట్ట క్లీనింగ్ చెప్తే కావాలంటే నలుగురు మున్సిపాలిటీ పంపిస్తే క్లీన్ చేయించుకో. ఇక్కడ ఏం క్లీన్ చేయించు. ఒకటి నాకు తెలియదు కరెక్ట్, ఏమన్నా డోర్స్ పెట్టియగలుగుతున్నా మున్సిపాలిటీ.
చెప్పండి చెప్పండి.
ఇప్పుడు మాకు మొన్న పేరెంట్స్ వచ్చి చెప్పి రైస్ మొత్తం క్లీన్ చేసి మళ్ళీ ట్రక్ వేసుకొని మళ్ళీ వేరే బిల్లు వచ్చేమో వీడికి వచ్చి మళ్ళీ పేరెంట్స్ చెక్ చేసారని చెప్పి ఇంకో సపరేట్ రూమ్ లో పెట్టిర్రు.
తెలుసా రూమ్ నీకు?
చపాతీలు మేమే చేయాలనుకున్నాం, మేమే చేయాలి, మేమే కావాలి.
మేము చేసినా మళ్ళీ ఏం లాభం ఉండదు. దెబ్బలు దొరుకుతాయి, మాకు చెప్పలు కూడా రాలేదు. ఎందుకంటే మేము 9th class కదా, మా సరిపోయిందో చేసినాము. పిండి చక్కలు వేయలేని చెప్పి మా బాగానే చేసినాం. 900 దాకా అయినాయి, 9 కన్నా ఎక్కడైనాయి. అందరికి రెండు రెండు వేసిర్రు. మా క్లాస్ మేము మిలవకపోతే అన్నం వేసి ఇచ్చారు మాకు. కూర
చేసిన వాళ్ళకి దొరకలేదు చపాతీలు.
ఇప్పుడు మా ఏసీ అప్పుడు నాకు ఇంకో కేసు.
స్వస్తి కారం డ్రాప్ ఆయిల్, చింతపండు, పిల్లలకి పల్లి పట్టి.
ఎగ్జిలా ఇది చూడండి, డేట్ ఒకటి చూసుకోండి.
చూస్తాం.
ఈ చెక్కీలు ఎట్లా ఇస్తారు సార్ మీరు పిల్లలకు? రోజు ఒకటి
పార్లేజీ బిస్కెట్.
ఇక్కడ బాబు ఎట్లున్నది భోజనాలు మీకు? టైం పెడుతున్నారా? ఏమేమి పెడుతున్నారు? ఎన్ని గంటలకు పెడతారు రోజు?
చెప్పుండ్రా,
పొద్దున్న? మంచిగా ఉంటుంది కదా, బాగా చదువుకోవాలి.
మన సజెషన్ బాక్స్ కూడా ఉండే మా దగ్గర. ఏ ప్రాబ్లం వచ్చినా బాక్స్ లో కూడా
ఒక్కొక్కరు చెప్పండి నన్ను, ఒక్కొక్కరు.
మొత్తం గట్టి అయితే అన్నం మొత్తం. మళ్ళీ పొద్దున టిఫిన్ చపాతీ రోజు మాకు ఎవ్వరు సరిపోలేదు.
అవుతుంది, పురుగులు వస్తున్నాయి.
మళ్ళీ రైస్ డబల్ రైస్ పెట్టించారు మాకు. మళ్ళీ
ఎవరైనా విజిటింగ్ వస్తారంటే అప్పుడు జర.
500? ఉండే. ఇప్పుడు ఉన్నోళ్ళు ఎంతమంది?
అరే తాగడానికి ఏం నీళ్ళు తాగుతుర్రా? వాటర్
ఇది కూడా కొత్తగా వస్తుందా? ఎట్లుండి వస్తాయి? బోర్డు ఉందా? ట్యాంకులు ఉంటాయి? ఆ ట్యాంకులు ఉందా? ఇబ్బంది అవుతుందా మరి?
విద్యార్థి విభాగం తరపున మాట్లాడడం జరుగుతుంది. భారత రాష్ట్ర సమితి మన గౌరవ ప్రధాన కార్యదర్శి అయిన KTR గారు పిలుపు మేరకు గత ప్రభుత్వంలో మన 10 ఏళ్ళు గురుకులాలు ఎలా ఉండే, ఇప్పుడు గురుకులాలు ఎలా తయారైనాయి అనే విషయంలో గురుకుల బాట కార్యక్రమం చేపట్టడం జరిగింది.
వర్కింగ్ వర్కింగ్.
ఈ గురుకుల బాట కార్యక్రమంలో భాగంగా గురుకులాలు గత ప్రభుత్వంలో ఎంత మంచిగా ఉండే, ఇప్పుడు ఎలా తయారైనాయి, రాష్ట్రంలో చాలామంది విద్యార్థులు చనిపోతున్నందుకు ప్రతి జిల్లాలో కూడా ఒక మన BRSV విద్యార్థి విభాగం నుంచి ఒక ఇన్ఛార్జ్ని ప్రతి జిల్లాకి ఇవ్వడం జరిగింది. వారి ద్వారా లోకల్గా ఉన్న జిల్లా కోఆర్డినేటర్ మరియు నియోజకవర్గ అధ్యక్షుల ద్వారా, మండల పట్టణాల అధ్యక్షుల ద్వారా BRSV committee అనేది గురుకులాలను సందర్శించి గురుకులాల హాస్టళ్ళు, అదేవిధంగా సాంఘిక సంక్షేమ హాస్టళ్లను సందర్శించి అక్కడ స్థితిగతులు ఎలా ఉన్నాయని చెప్పి తెలుసుకోవడానికి మనకు ఒక కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా మన జిల్లాకు మన BRSV రాష్ట్ర ఉపాధ్యక్షులైన పడాల సతీష్ అన్న గారిని మనకు ఇన్ఛార్జ్గా పెట్టడం జరిగింది. వారి ఆధ్వర్యంలో ఈరోజు మనము సదాశివపేట పట్టణంలో సదాశివపేట మున్సిపల్ చైర్మన్, అదేవిధంగా మన గౌరవ మన ప్రియతమ నాయకులు మన ఎమ్మెల్యే గారు చింత ప్రభాకర్ అన్న గారి ఆదేశానుసారం వారి సూచనల మేరకు ఈరోజు సదాశివపేట పట్టణంలో సదాశివపేట పట్టణ అధ్యక్షులు, BRSV అధ్యక్షులు, అదేవిధంగా మండల అధ్యక్షులు, మన నియోజకవర్గ మండలాల పట్టణాల BRSV అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు మరియు అదేవిధంగా BRSV committee తరఫున జిల్లా కోఆర్డినేటర్ రాజేంద్ర నాయక్ గారు, అదేవిధంగా జిల్లా నియోజకవర్గ అధ్యక్షులైన నేను మరియు అందరం కూడా ఇక్కడికి రావడం జరిగింది. సదాశివపేట పట్టణంలోని మొదటగా ఎస్సీ హాస్టల్ను సందర్శించి అక్కడ స్థితిగతులను తెలుసుకోవడానికి ఇక్కడికి రావడం జరిగింది. దీనికి మన జిల్లా కమిటీ పరిశీలకులుగా పడాల సతీష్ అన్న గారు కూడా రావడం జరిగింది. వారి ఆధ్వర్యంలో మేము హాస్టళ్లను పరిశీలించడం జరిగింది.
కేటీఆర్ గారి ఆదేశాలతోని రాష్ట్ర ఉపాధ్యక్షులు సతీష్ గారు సదాశివపేట ఎస్సీ హాస్టల్కి రావడం, మరి రాజేందర్ నాయక్ గారు, హరి గారు, కౌన్సిలర్స్ అందరికీ ఇక్కడికి వచ్చి హాస్టల్ పరిశీలించడం జరిగింది. మరి ఇక్కడ చెత్త మొత్తం ఇక్కడ గ్రౌండ్ లోపలే ఇక్కడ వేయడం జరిగింది. వాటర్ ప్రాబ్లం గిట ఉన్నట్టు అనిపిస్తుంది. వాటర్ అంతా గిట మరి పైపులకి నల్లబెట్టకపోయినందుకు ఇక్కడ నీళ్ళు వచ్చేసి దోమలతోని విద్యార్థులు ఇబ్బంది పడతారు. మరి లోపల చూసినట్టయితే చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అవి హాస్టల్ వార్డెన్ గిట చెప్పడం జరిగింది. మరి తక్షణమే ఇక్కడ చేపియడానికి మున్సిపాలిటీ నుండి ఈ చెత్త ఎత్తిపియడము, ఈ వాటర్ ప్రాబ్లం సాల్వ్ చేయడానికి, మళ్ళీ ఇంకేదైనా శానిటైజేషన్ పరంగా అవసరం ఉన్నట్టయితే నేను మున్సిపాలిటీ తరఫు నుండి చేపిస్తాను. మరి ఇప్పుడు నిన్ననే 9 లక్షలు పెట్టి బీసీ మహిళా హాస్టల్ గిట రోడ్ శాంక్షన్ కావడం జరిగింది. మరి ఈరోజు రాష్ట్రంలో 40 మంది పైన విద్యార్థులు చనిపోవడం జరిగింది గురుకుల హాస్టళ్లలో. మరి వాళ్ళకు అసౌకర్యంగా ఈరోజు గవర్నమెంట్ పట్టించుకుంటలేదని కేటీఆర్ గారు ఆదేశించడం, మరి ఇక్కడ ఎక్కడ ఏ విధంగా చూస్తున్నారు, ఏ విధంగా వీళ్ళకు బియ్యం కానీ, పప్పులు కానీ, చింతపండు కానీ, ఏవైనా గిట్ట ఐటమ్స్ ఏ విధంగా ఇస్తున్నారని ఈరోజు పరిశీలించి రాష్ట్రానికి నివేదిక ఇవ్వడం ఇది చాలా మంచి శుభపరిణామం. మరి గవర్నమెంట్కు కళ్ళు తెరిచే విధంగా మరి ఈరోజు రాష్ట్రంలో ఈ కార్యక్రమం ఇచ్చి మళ్ళీ కళ్ళు తెరిచి బీద హాస్టల్ ఉండే విద్యార్థులకు ఆదుకోవడానికి మన కేటీఆర్ గారు ఈ కార్యక్రమం తీసుకున్నందుకు కేటీఆర్ గారికి ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం. ఇలాంటి ఇబ్బంది లేకుండా చూడాలని చెప్పేసి ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం.
రాష్ట్రంలో ఈరోజు గురుకులాలలో చనిపోయినటువంటి విద్యార్థులు ఎటువంటి సమస్య ఉంది, ఏం జరిగిందనేటటువంటి దానికోసం గౌరవ కేటీఆర్ గారి ఆదేశానుసారం ఈ రాష్ట్రంలో గురుకులాల బాట పట్టి సంక్షేమ హాస్టళ్ళలో కూడా ఎటువంటి సౌకర్యాలు ఉన్నాయో తెలుసుకోండి, పిల్లల చావులు ఎందుకు ఈరోజు చావు కారణమవుతున్నారు అనేటటువంటి సమస్య కోసం బీఆర్ఎస్ని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఆదేశానుసారం తింపడం జరుగుతుంది.
పైకి పట్టు, పైకి పైకి.
కాబట్టి అందులో భాగంగా మేము ఈరోజు సదాశివపేట పట్టణంలోని ఎస్సీ బాలుర హాస్టల్ను సందర్శించడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్లయితే డ్రైనేజీ సమస్య ఒకటి, దాంతోపాటు ఇక్కడ బాత్రూంలకు డోర్లు లేకపోవడం అనేటటువంటిది, దాంతోపాటు ఈరోజు విద్యార్థులు పడుకున్నటువంటి గదులు ఏవైతే ఉన్నాయో గతంలో ఇచ్చినటువంటి బెడ్షీట్స్ చెడిపోయి ఈరోజు ఆ చెడిపోయినటువంటి బెడ్షీట్స్ కూడా విద్యార్థులు ఎక్కడైతే పడుకుంటున్నారో అక్కడే పెట్టడం జరిగింది. దానివలన దోమలు వచ్చేసి రోజు కుడతా ఉన్నాయన్న అని చెప్పేసి పిల్లలు కూడా చెప్పడం జరుగుతుంది. కాబట్టి గురుకులాలు లేనటువంటి పరిస్థితి నుంచి గురుకులాలు తీసుకొచ్చేసి ఈరోజు ఎవరెస్ట్ శిఖరాన్నంతా ఎక్కించినటువంటి గౌరవ KCR గారు ఈరోజు 11 నెలల్లోనే రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో 49 మంది చావుకు కారణం అంటే అసలు నమ్మలేనటువంటి నిజం అనేటటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. కాబట్టి విద్యాశాఖ మంత్రిని తక్షణమే నియమించేసి దీనికి కారకులైనటువంటి వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలంట అని చెప్పేసి ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. దాంతోపాటు ఎక్కడ అసౌకర్యంగా అయితే ఉందో అక్కడ మేము ఇచ్చేటటువంటి నివేదికను మా రాష్ట్ర ప్రభుత్వానికి అంటే ఇక్కడ మా ప్రతిపక్ష నాయకుడికి అందజేస్తాం. కాబట్టి గౌరవ మా ఇన్ఛార్జ్ అయినటువంటి పడాల సతీష్ అన్న ఆధ్వర్యంలో ఈ SANGAREDDY జిల్లాలో ఉన్నటువంటి గురుకులాస్ కావచ్చు, సంక్షేమ హాస్టళ్లను సందర్శిస్తాం. ఈరోజు ఈ హాస్టల్లో ఉన్నటువంటి సమస్యతో పాటు ఈ జిల్లాలో ఉన్నటువంటి సమస్యలన్నింటినీ మేము మా ద్వారా అన్నకు చేరవేస్తాం. అన్న ద్వారా ప్రతిపక్ష నాయకులు చేరవేసిన తర్వాత రేపు జరిగేటటువంటి అసెంబ్లీ సమావేశాల్లో ఖచ్చితంగా దీనిపైన చర్చ జరగాలంట అని చెప్పేసి కేటీఆర్ గారు అనుకుంటున్నారు. కాబట్టి ఈ సమస్యలన్నీ ప్రతి హాస్టల్, ప్రతి గురుకులాస్ నుంచి వాళ్ళ దృష్టికి చేరే రకంగా ఏ మూలన ఉన్నా ఆ సమస్య రేపు అసెంబ్లీలో లేవనెత్తే విధంగా వాళ్ళు తీసుకుంటున్నటువంటి చొరవకు కూడా మేము ప్రత్యేకంగా కేటీఆర్ గారికి అభినందిస్తూ మేము ఈరోజు ఈ చేసినటువంటి కార్యక్రమాన్ని సంపూర్ణంగా ఇక్కడ ఉన్నటువంటి గౌరవ చైర్మన్ గారి ఆదేశానుసారం, గౌరవ ఎమ్మెల్యే గారి ఆదేశానుసారం ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తా ఉన్నాం. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే స్పందించి ఈ రోజు ఈ హాస్టల్ల సంక్షేమం మీద ఏదైతే దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి ఉందో, మీరు పెట్టేటటువంటి ఫుడ్ కావచ్చు, ఇచ్చేటటువంటి సౌకర్యం కావచ్చు, ఎక్కడైతే విద్యార్థులకు అసౌకర్యంగా ఉందో దాన్ని తక్షణమే రిఫ్లెక్టేషన్ చేయాలంటే అని చెప్పేసి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి మేము డిమాండ్ చేస్తూ తక్షణమే హోంశాఖ మంత్రి కావచ్చు, విద్యాశాఖ మంత్రి కావచ్చు, నువ్వు నియమించేసి నీ నియంత పాలనకు నువ్వే ఒక ఆన్సర్ కావాలంట అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
మిత్రులందరికీ నమస్కారం. నా పేరు Padala Satish, BRSV state vice president. ఈ గురుకుల బాటలో కార్యక్రమంగా SANGAREDDY జిల్లా ఇన్ఛార్జిగా రావడం జరిగింది. BRS party working president KTR గారి ఆదేశాల మేరకు, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ ఆదేశానుసారం నేను SANGAREDDY జిల్లాకు రావడం జరిగింది. గురుకుల గతంలో 2014 కంటే ముందు అసలు అధ్వానంగా ఉన్న, అసలు పట్టించుకోలేని పరిస్థితిలో ఉన్నప్పుడు KCR గారి మదిలో నుండి వచ్చిన ఆలోచన కేజీ టు పీజీ ఉచిత విద్యలో భాగంగా గురుకుల పాఠశాలను ఏర్పాటు చేయాలనే సందర్భంలో KCR గారు ప్రతి స్కూల్లో, ప్రతి మండల కేంద్రంలో కానీ జిల్లా కేంద్రంలో కానీ అక్కడ ఉన్నటువంటి రాష్ట్రంలో గతంలో 242 గురుకుల పాఠశాలలు ఉంటే KCR గారి ఆధ్వర్యంలో 10 సంవత్సరాల్లో 1003 గురుకుల పాఠశాలను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ గురుకుల పాఠశాలల్లో మంచి నాణ్యత కూడిన ఆహారము మటను, చికెను, గుడ్లు, పౌష్టికాహారం. గురుకులాల్లో చదువుకుంటారు పేద విద్యార్థులు చదువుకుంటారు కాబట్టి వీళ్ళు మంచి రేపు భవిష్యత్తుకు భావితరాలుగా పనిచేయాలంటే వీళ్ళందరూ కూడా మంచి పౌష్టికాహారంతో మంచిగా చదువుకొని కొద్ది మేధావులుగా కావాలనే ఉద్దేశంతో KCR గారు సన్న బియ్యంతో మంచి ఆహారము పెట్టాలనే ఉద్దేశంతో గురుకుల పాఠశాలను తీసుకురావడం జరిగింది. కానీ ఈరోజు రేవంత్ రెడ్డి గారి పాలనలో 11 నెలల కాలంలో 49 మంది విద్యార్థులు చనిపోయారు. అసలు దీనికి కారణం ప్రభుత్వము, విద్యాశాఖ మంత్రి లేని దౌర్భాగ్యం. ఏదైనా సమస్యలు వస్తున్నాయి చెప్పుకుందాము అంటే లా అండ్ ఆర్డర్ ఇష్యూ అవుతున్నప్పుడు హోమ్ మినిస్టర్ కూడా లేడు. అసలు మంత్రి హోమ్ మినిస్టర్ రేవంత్ రెడ్డి, విద్యాశాఖ మంత్రి రేవంత్ రెడ్డి. మరి 49 మంది చనిపోవడానికి కారణమైన రేవంత్ రెడ్డి ముందుగా మా విద్యార్థి పక్షాన డిమాండ్ చేస్తున్నాం, రాజీనామా చేయాలి. కానీ ఈరోజు మానసికంగా ఆవేదన చెందుతున్నటువంటి విద్యా వ్యవస్థను నాశనం చేయాలి, ఈ పేదలు చదువుకునే విద్యా వ్యవస్థను పటిష్టం కావద్దన్న ఉద్దేశంతో రేవంత్ రెడ్డి ఈ గురుకులాలను, కేంద్రీయ గురుకులాలను, కేజీబీవీ స్కూళ్లను, ఎస్సీ హాస్టల్స్ను, వెల్ఫేర్ హాస్టళ్లను పట్టించుకుపోవడము ఎంత దౌర్భాగ్యం అంటే, ఇది తెలంగాణ యావత్ తెలంగాణ 10 సంవత్సరాల్లో భారతదేశంలోనే నెంబర్ 1 ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రము ఈరోజు 10 సంవత్సరాలు వెనక్కి నెట్టే పరిస్థితి తెచ్చినటువంటి రేవంత్ రెడ్డి గారు చాలా దౌర్భాగ్యంగా ప్రవర్తిస్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారు రాజీనామా చేయాలని బీఆర్ఎస్ పక్షాన డిమాండ్ చేస్తున్నాం. మాకు ముఖ్యంగా బీఆర్ఎస్వి తరఫున హాస్టల్లో సందర్శించి రేపు రాబోయే కాలం, రేపు వారం రోజుల్లో అసెంబ్లీ సమావేశాల్లో గురుకులాల పైన మా KCR, మా ప్రతిపక్ష నాయకుడు KCR గారు, కేటీఆర్ గారు, హరీష్ రావు గారు మాట్లాడాలనే సందర్భంలో గురుకులాలపైనే మెయిన్గా ఫోకస్ పెట్టాలనే ఉద్దేశంతో మమ్మల్ని ఇక్కడ ఈ జిల్లాకు పంపించడం జరిగింది. ప్రతి గురుకులాల్లో తిరుగుకుంటూ వాళ్ళ సమస్యలు ఏమున్నాయి, వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏమున్నాయి, కాస్మెటిక్స్ వస్తున్నాయా, వింటర్ కాబట్టి వాళ్ళకు దుప్పట్లు మంచి ఇచ్చిర్రా లేదా అనే సందర్భాన్ని కూడా మేము అన్నీ తెలుసుకొని, వాళ్ళకు వాటర్ ప్రాబ్లము, ఇక్కడ డ్రైనేజ్ ప్రాబ్లం చిన్నగా ఉన్నాయి, ఇలాంటి అన్నీ కూడా తెలుసుకొని కూడా మా రాష్ట్ర కమిటీకి నివేదిస్తాము. మేము ఇక్కడ ఉన్న లోకల్ నాయకత్వాన్ని కూడా కలుపుకొని పోయి పనిచేసి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకు ఏమైతే సమస్యలు ఉన్నాయో ముఖ్యంగా వాటిపైనే మేము కాన్సన్ట్రేట్ చేసి ఆ నివేదికను మొత్తము రాష్ట్ర కమిటీకి ఇవ్వాలని విన్నవించుకుంటున్నాం.